Uyyuru గండికుంట సమీపంలోని జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో Vijayawada కుందేలు గ్రామానికి చెందిన ముగ్గురు యువకులు ఘటనా స్థలంలోనే మృతి చెందగా, ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. అతివేగమే ప్రమాదానికి కారణమని పోలీసులు తెలిపారు. వేగంగా వచ్చిన కారు జాతీయ రహదారి నుంచి సర్వీస్ రోడ్డులో దాదాపు 50 మీటర్ల మేర పల్టీలు కొట్టింది. మృతదేహాలు చెల్లాచెదురుగా పడిపోయాయి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం Uyyuru ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది.
చింతయ్య అండి. 16, 17 సంవత్సరాలు.
16 గోదలు ఉన్నాయి సారు, 10-15 గేదెలు ఉన్నాయి. ఆ పాలకే మా తమ్ముడు లెక్క కొడతాడు, ఆ పాలే ఇచ్చి వస్తాడు, ఇళ్ళంటి ఇచ్చి వస్తాడు అంతే. వచ్చి మా అమ్మ దగ్గరే పడుకుంటాడు రేత్రి మా.
ఇవి Updates.